ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, చాలా రోజుల నుంచి నీ దగ్గర ఒక విషయం చెప్పాలని వచ్చానమ్మా. రేపు నీకు నీ ఆశ నెరవేరబోతుందమ్మా. రేపు ఎంతో పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. ఈ రోజున నీకు ఎంతో మేలు జరుగుతుంది అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఇక మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందామండి. తల్లి, నీకైనది, నువ్వు ఆశపడినది, నువ్వు కావాలి అని అనుకున్నది, నీ అతిపెద్ద ఆశ తీర్చాలనే నీ వద్దకు వచ్చాను బిడ్డ. ఆ ఆశ నాకు కూడా ఉందమ్మా. ఆ ఆశ నీకు తీర్చి నీతో ఎక్కువసేపు మాట్లాడాలని ఎంతోసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను బిడ్డ. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు, నీ బాధలు తీరిపోయి ఆనందం కలిగేలా తీయటి సంతోషాన్ని అందిస్తాను. నీ ఆశలన్నీ నెరవేరేలా చేసి, నువ్వు ఆశపడ్డవన్నీ జరిగేలా చేసి, నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది, నువ్వు నెరవేరాలి అని అనుకున్నది నీకు ఆనందాన్ని రెట్టింపు చేసే ఆ ఆశను నెరవేరుస్తాను తల్లి. అంతకు ముందుగా ఒక విషయం గుర్తుంచుకో. నీ జీవితంలో అన్ని విషయాలు కూడా సరి అవ్వబోతున్నాయి. నువ్వు చేసే పనులలో కొద్దిగా జాగ్రత్తగా ఉండు చాలు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కొంచెం ఆలోచించమ్మా. అందులో వచ్చే సమస్యలు నువ్వు తప్పించుకోవచ్చు. దిగులు అనేది మురికి నీటిలో మునగటంతో సమానం తల్లి. తెలివిగా సమస్యల నుండి బయటికి రావటం అనేది మంచి నీళ్ళల్లో స్నానం చేయటంతో సమానం. అందువల్ల దేని గురించి ఆలోచించినా దాని గురించి బాధపడకుండా దాని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించు. నువ్వు సొంత ఆలోచనలతో ఆలోచించు. అలా ఆలోచించి నిర్ణయం తీసుకో అమ్మా. నీకు ప్రతి విషయంలో మంచి దారిని చూపిస్తాను. అప్పుడు నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు బిడ్డ. నా మీద భక్తి ఉన్న నీకు ఏ ఆపద రాకుండా నీ ఆశలన్నీ నెరవేరుస్తాను తల్లి. నీ ఆశలు నెరవేరాలి అంటే అందుకు నువ్వు చాలా పనులు చేయవలసి ఉంటుంది. అందుకే కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి. నీకు అనుకూలంగా నీ ఆశలు నెరవేర్చేందుకు నీ దగ్గరికి వచ్చాను బిడ్డ. అంతా మంచే జరుగుతుంది అని నన్ను నమ్ము. ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు పెరిగి పెద్దదయ్యి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. అందువల్ల నువ్వు ఆశపడిన దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆశపడు. ఆశ, ఇష్టం రెండూ ఉన్నాయి అంటే తప్పకుండా నేను నెరవేరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఎవరి వస్తువుల గురించి ఆశపడకుండా, ఎవరికీ కష్టం కలిగించకుండా న్యాయబద్ధమైన కోరికలు కోరి కోరికలు నేను తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ. నీకైనది రాసి పెట్టినప్పుడు, నీకైనది నేను ఎత్తిపెట్టినప్పుడు కొద్దిగా ఆలస్యం అయినా సరే తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. నీకోసం దాచి ఉంచింది నీకే బిడ్డ. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు, చెడు అనేది అస్సలు తలవవద్దు. నీకు తప్పకుండా మంచి భవిష్యత్తు ఉందమ్మా. ప్రశాంతంగా జీవించు. అదే అన్యాయం అధర్మం అయితే నీకు నిద్ర లేకుండా నరకాన్ని చూపిస్తుంది. అన్ని సందర్భాలలో అందరికీ మంచే కోరుకున్నప్పుడు నీకు కూడా మంచే జరుగుతుంది కదా. మంచిని చేయడం అలవాటు చేసుకో. చేయలేకపోయినా సరే చెడు మాత్రం చేయకు తల్లి. సాయం చేయలేకపోయినా సరే ఎవరికీ కూడా అపకారం చేయవద్దు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితాన్ని తుడవలేము. అందులో నువ్వు మంచి చేసినా సరే, చెడు చేసినా సరే. ఇక నీ జరగబోయే జీవితంలో జీవించిపోయే జీవితాన్ని నువ్వు జీవించవచ్చు. నీకు నచ్చినట్లు నీ బాబా చెప్పినట్టు నడుచుకోవచ్చు. ఆలోచన విధంగా జీవితం అనే మనపక్వానికి వచ్చేశావు. చేసే పనులు నీ మనసు న్యాయబద్ధంగా ఉన్నాయి కాబట్టి గెలుపు తప్పకుండా నీ సొంతమవుతుంది. ఇప్పటి వరకు నీకు జరిగిన పాఠాలను గమనించి అనుకూలంగా నడుచుకో తల్లి. విషయాలు నీకు అనుకూలంగా జరిగినప్పుడు నా బాబానే చేశాడా అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇతరులకు నువ్వు చేసే మంచి చిన్నదైనా పెద్దదైనా దానివల్ల నీకు పుణ్యం మాత్రమే చేరుతుంది. ఆఖరిగా ఇంకొక విషయం అమ్మా, ఎప్పుడూ కూడా నీకు చేసిన సాయాన్ని మరవకు. నువ్వు చేసిన సాయాన్ని కూడా గుర్తుంచుకోవద్దు తల్లి. అదే నీకు పుణ్యాన్ని, అందమైన జీవితాన్ని అందిస్తుంది. భగవంతుని పరిపూర్ణమైన ఆశీర్వాదం లభిస్తుంది. నా మాటలు నీకు అర్థమయ్యాయి కదా తల్లి. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే నేను నీకు అండగా ఉంటానమ్మా. సంతోషమే కదమ్మా, ఆనందంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.